Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventy six episode part number one తెలుగులో తెలుసుకుందాము. పోలీసులు బాయిజమ్మ ఇల్లు మొత్తం వెతికేసి ఇక్కడ ఎవరూ లేరు, అయినా కులకర్ణి సర్కార్ మీరు ఇక్కడే ఉంటారని ఎలా చెప్పగలిగారు అనగా వెంటనే సర్కార్, అది నేను అనుకున్నాను ఆ బైరాగికి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చేది వీళ్ళే, అంటే ఇక్కడే ఉండి ఉండొచ్చు అని అనగా వెంటనే పోలీస్ అధికారి, మీరు ఈ గ్రామానికి అధిపతి అయి ఉండొచ్చు, కానీ మీకు ఈ గ్రామంలో ఏం జరుగుతుంది ఏమిటి అనేది మాత్రం అసలు ఎటువంటి అవగాహన లేదు. సరే, ఇక ఆ బైరాగికి ఇంకా దగ్గర వ్యక్తులు ఎవరు, అలాగే ఎక్కువగా ఆరాధించే వాళ్ళు ఎవరో నాకు తెలియపరచండి, వారి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సోదాలు చేసే ప్రయత్నం చేద్దాము అని వాళ్ళు అలా అక్కడి నుంచి బయలుదేరాలనుకుంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా బాయిజామ్మ వైపు చూసేసరికి ఆమె అమ్మయ్య అనుకున్నట్టుగా అలా వారు ప్రశాంతంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్ మా మాటలు విన్న తర్వాత వీరి ముఖ కవలికల్లో ఏదో మార్పు కనిపిస్తుంది, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళే ఆ మాన్సింగ్ని ఎక్కడో దాచిపెట్టారని, ఖచ్చితంగా ఎక్కడో వీళ్ళకి తెలిసిన ప్రదేశంలోనే దాచిపెట్టారు. దాదాపు ఇల్లు మొత్తం సోదా చేసినా కనిపించలేదు అంటే ఈ చుట్టుపక్కల ఇంకా ఏమున్నాయి అని అటు ఇటు చూసేసరికి గోదాము ఉంది అనే విషయం గుర్తు వస్తుంది. వెంటనే వెళ్తున్న పోలీస్ అధికారులని ఆపి, ఆగండి, నేను ఇప్పుడు మీతో మాట్లాడాలనుకుంటున్నాను అని అంటారు. మరోవైపు ఆలీ పోలీస్ అధికారులు కులకర్ణి సర్కార్ మాట్లాడుకున్న మాటలు తీసుకువచ్చి పక్కనే ఉన్న బొద్దౌ అలాగే మాన్సింగ్కి తెలియపరుస్తారు. వారు దాదాపు బాయిజమ్మ ఇల్లు మొత్తం సోదా చేసేశారు, ఇప్పుడు గనక ఇక్కడికి వచ్చారు అంటే ఖచ్చితంగా లేనిపోని ఇబ్బంది వచ్చి పడుతుంది. వెంటనే మాన్సింగ్ని మనం ఇక్కడి నుంచి తప్పించే ప్రయత్నం చేయాలి, లేదంటే దాచిపెట్టాలి అనగా వెంటనే వద్దు, కేవలం ఇప్పుడు మనకు ఉన్న మార్గం ఒక్కటే, ఇదిగో ఈ ఖాళీ డబ్బాలో దాచిపెట్టి ఈ యొక్క బస్తాల వెనుక మనం జాగ్రత్తగా ఉంచాము అంటే మనం ఇతన్ని రక్షించినట్టే అనగా వెంటనే మాన్సింగ్ సరే అని చెప్పి ఆ యొక్క ఖాళీ డబ్బాలో అతన్ని దాచిపెట్టి ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న ఆ యొక్క గోతాముల్లో అన్నిటినీ ఆ డబ్బాకి అడ్డంగా వేయడం మొదలు పెడతారు. వెంటనే ఆ గోతాలు అడ్డం ఉంచినట్టయితే ఎవరికి ఎటువంటి అనుమానం రాదు అని వాళ్ళు ఆ పని చేయడం మొదలు పెడతారు. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్, దాదాపు మీరు పాటిల్ గారి ఇంటి మొత్తాన్ని సోదా చేశారు, కానీ మీకు ఎటువంటి సమాచారం లభించకపోయినా వాళ్ళకి ఉన్న గోదాములు ఇంకా ఇతర స్థలాల్లో కూడా మీరు సోదాలు చేస్తేనే కదా మీకు విషయం తెలిసేది. పదండి, అక్కడ కూడా మనం సోదా చేద్దాము, అక్కడ ఎవరైనా ఉండి ఉండొచ్చు అనగా ఎక్కడ ఆ స్థలం అని అడుగుతారు. కులకర్ణి సర్కార్ అదిగోండి అని అలా ఆ ప్రదేశంలోనికి తీసుకొని వెళ్ళేసరికి ఇంతలో ఈ ముగ్గురు అలా తాడు తీసుకొని బయటికి రావడం కనిపిస్తూ ఉంటుంది. వెంటనే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. వెంటనే వద్దు, రావణ దహనానికి కావాల్సిన విధంగా మేము బొమ్మని తయారు చేశాం కదా, ఆ బొమ్మని కట్టడానికి మాకు తాడు కావాలి, అందుకే మేము ఈ తాడు తీసుకొని వెళ్ళడానికి ఇక్కడికి వచ్చాము అని సమాధానం చెబుతారు. వెంటనే మీరు పక్కకు ఉండండి అని చెప్పి వారి మనుషులని ఈ యొక్క గోదాము మొత్తం వెతకమని ఆదేశిస్తారు. వాళ్ళు ఆ యొక్క ప్రదేశాన్ని మొత్తం వెతుకుతారు. అలా చాలా సమయం గడుస్తుంది. ఇంతలో వారందరి ముఖాల్లోనూ భయం, ఆందోళన ఉంటుంది, ఎక్కడ మాన్సింగ్ దొరికిపోతాడో అని. ఇంతలో బాయిజామ్మ వాళ్ళకి ఇలా వీళ్ళు దాచిపెట్టారనే విషయం తెలియక ఇప్పుడు మాన్సింగ్ కనిపించడం లేదు, ఏమై ఉంటుంది, వీళ్ళు ఏం చేసి ఉంటారు అని అలా ఆమె మనసులో ఆలోచనలో నిమగ్నం అవుతుంది. కొంత సమయానికి వాళ్ళు ఆ ప్రదేశమంతా వెతకడం పూర్తవుతుంది. ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పి వాళ్ళు అలా వెతుకులాటని ఎక్కువగా అంటే మూలమూలలా కూడా వెతకాలని ఆ ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. మరోవైపు సాయి, ప్రస్తుతం ఇంట్లో తిండి గింజలన్నీ అయిపోయాయి. ఇంకా వారం రోజుల వరకు మాకు చేతికి పంట అందదు. ఈలోగా మేము ఆకలితో మరణించాల్సిన పరిస్థితి నెలకొంటుందేమోనని చాలా భయంగా ఆందోళనగా ఉంది. ఇంటి పెద్దగా కుటుంబాన్ని సంరక్షించుకోవడం నా బాధ్యత, కానీ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, అంతా సమయానికి సర్దుకుంటుంది. మీ ఇంట్లో ఉన్న అతి పెద్ద వస్తువుని ఇక్కడికి తీసుకొనిరా అని అంటారు. వెంటనే అతను అలాగే సాయి, ఇప్పుడే వస్తాను అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. మరోవైపు ఎంత వెతికినప్పటికీ కూడాను ఆ యొక్క గదిలో వారికి మాన్సింగ్ కనిపించకపోవడంతో ఇక్కడ కూడా ఎవ్వరూ లేరు అనగా ఇంతలో పాటిల్ గారు, నేను మీకు చెప్తూనే ఉన్నాను కదా, అసలు మా ఇంటిలో కానీ గోదాములో కానీ ఎవ్వరూ లేరు, అసలు మీరు అనుకుంటున్నట్టుగా మాన్సింగ్ అనే వ్యక్తి మాకు తెలీదు అని అని అలా చెప్పడంతో వాళ్ళు సరే అని అక్కడి నుంచి వెళ్ళబోతారు. అదే సమయానికి ఒక్కసారిగా పెద్దగా తుమ్ము వినిపిస్తుంది. వెంటనే వెళ్తున్న పోలీసులు వెనక్కి తిరిగి ఇప్పుడు ఈ యొక్క తుమ్ము శబ్దం ఎవరిది అని అడుగుతారు. వద్దౌ, ఆలీ, భీమా ఒక్కసారిగా మాది అని ముగ్గురు చేతులెత్తడంతో వారికి అనుమానం కలుగుతుంది. చూస్తుంటే ఈ ప్రదేశంలో ఎవరో ఉన్నారని నాకు అనిపిస్తుంది, వీళ్ళే ఎవరినో దాచిపెట్టినట్టుగా అనుమానంగా ఉంది. మీరు వెంటనే ఆ యొక్క గోతాల వెనక ఏముంది అనేది తీసి వెతికే ప్రయత్నం చేయండి అని పోలీస్ అధికారి అంటాడు.
అలాగే అని వాళ్ళు ఆ గోతాలని నెమ్మదిగా అలా పక్కకి తొలగించే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. ఇంతలో మరోవైపు ఆ వ్యక్తి పెద్ద గిన్నెని తీసుకువచ్చి, సాయి మా ఇంట్లో ఉన్న అతి పెద్ద గిన్నె ఇదే అనగా సాయి తన జోలీలో నుంచి భిక్షపాత్ర తీయగా అందులో కొద్దిపాటి బియ్యం ఉంటాయి. వాటిని ఆ గిన్నెలో అలా పోస్తూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి, ఈ కొద్దిపాటి బియ్యం వారం రోజులకి ఎలా సరిపడిపోతాయి? సాయి మాకు వారం రోజులకి అన్నిటినీ అందజేస్తానన్నట్టుగా పెద్ద గిన్నె తీసుకురమ్మని చెప్పారు. ఇవి ఏమో మా ఇంటిలో వారికి సరిపోవు అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ విషయం సాయికి అర్థమయ్యి, చూడు మోతీలాల్, శ్రద్ధ సబూరి కలిగి ఉండు, అంతా సర్దుకుంటుంది. ఈ యొక్క గిన్నెని చాలా జాగ్రత్తగా రెండు చేతులతో పట్టుకో అని సాయి తన భిక్ష పాత్రలో ఉన్న ఆ బియ్యాన్ని అలా పోయడం మొదలు పెడతారు. అలా పోస్తున్న కొద్దీ బియ్యం అనేవి వస్తూనే ఉంటాయి. కొంత సమయానికి ఆ భిక్ష పాత్రలో ఉన్న బియ్యం అంతా అయిపోయే సమయానికి ఆ గిన్నె నిండుకుంటుంది. వెంటనే అతను, సాయి చాలా చాలా ధన్యవాదాలు, మీరు నా కష్టాన్ని తీర్చారు అని అలా సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు అలా గోదాముల వెనక ఉన్న ఆ పెట్టెని బయటకి తీస్తారు. వెంటనే అందులో అలా మాన్సింగ్ ఉండడంతో ఇప్పుడు ఎక్కడ దొరికిపోతారో అని చెప్పి ఆలీ, భీమా, వద్దో వాళ్ళంతా భయపడిపోయి కళ్ళు తెరవడానికి కూడా వాళ్ళు ఆందోళన కలుగుతూ ఇప్పుడు ఏం జరుగుతుందోనని బాయిజామ్మతో సహా అందరూ కళ్ళు మూసుకుంటారు. ఒక్కసారిగా వారు అలా పెట్టె తలుపు తెరిచేసరికి ఆ యొక్క పెట్టె నిండా మొత్తం బియ్యంతో నిండి ఉంటుంది. వెంటనే అతను కర్ర పెట్టి అలా దాన్ని అటు ఇటు తిప్పి చూస్తాడు. వారంతా అసలు ఇదెలా సంభవమైంది అని చెప్పి ఆశ్చర్యానికి లోనవుతారు. ఇంతలో పోలీస్ అధికారి, అసలు ఈ మాన్సింగ్ ఎక్కడికి పోయాడు అని చెప్పి కోపంగా మాట్లాడుతూ ఇక్కడ కూడా ఎవరూ లేరు అని అలా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత బాయిజమ్మ కంగారు పడిపోతూ, అసలు మాన్సింగ్ ఎక్కడా, మీరు అతన్ని ఏం చేశారు అని అడుగుతారు. వెంటనే వద్దు, మేము మాన్సింగ్ని ఆ యొక్క పెట్టెలోనే దాచిపెట్టాము, కానీ ఇప్పుడు ఆ పెట్టెలోనికి బియ్యం ఎలా వచ్చాయి అనేవి మాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే బాయిజమ్మ, నాకు అదే అర్థం కావడం లేదు, ఆ పెట్టె ఇంట్లో ఖాళీ పెట్ట, అటువంటిది ఇప్పుడు ఆ పెట్టెలోనికి బియ్యం ఎలా వచ్చి ఉంటాయి అని చెప్పి వాళ్ళంతా ఆశ్చర్యానికి లోనయ్యి మాకేమీ అర్థం కాకుండా ఉంది అని వాళ్ళంతా కలిసి ఆ పెట్టెని తెరిచి చూసేసరికి ఇంతలో మాన్సింగ్ అలా కూర్చొని ఉండడం కనిపిస్తుంది. అతను భయపడుతూనే తల ఎత్తి చూస్తాడు.
వెంటనే వాళ్ళంతా మాన్సింగ్ అంటూ అతన్ని అలా పిలిచి ఈ బియ్యం ఎలా వచ్చాయి అని అడుగుతారు. వెంటనే మాన్సింగ్ కంగారు పడిపోతూ, నాకు అదే అర్థం కాలేదు, నేను ఎప్పుడైతే తుమ్మానో ఆ క్షణం నేను వీరికి దొరికిపోయినట్టే అని అభిప్రాయపడ్డాను. ఆ తర్వాత క్షణం నుంచి నాకు ఏదో నా మీద పడుతున్నట్టుగా అలా అనిపించింది. ఆ తర్వాత ఏమైంది ఏమిటి అనేది నాకు అర్థం కాలేదు. నిజానికి మొదట నేను ఈ పెట్టెలో జొరబడినప్పుడు మొత్తం దుమ్ము ధూళితో అలా నిండిపోయి ఉంది. కానీ తర్వాత ఇలా బియ్యం రావడము ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. నేను ఈ రోజున వాళ్ళకి దొరికిపోవడం ఖాయమని చాలా టెన్షన్ పడుతూ ఉన్నాను. కానీ ఒక చమత్కారంలాగా జరిగాయి ఇవన్నీ. నాకు ఇదంతా చాలా చిత్ర విచిత్రంగా వింతగా అనిపిస్తుంది. ఉన్నపలంగా ఇవన్నీ ఎలా జరిగాయి ఏమిటి అని అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ, సాయి నువ్వు అన్నట్టుగానే ఈ చమత్కారం సాయి వల్లనే సాధ్యమైంది అనగా వెంటనే మాన్సింగ్, కానీ ఇక్కడ సాయి లేరు, అలాగే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది సాయికి తెలీదు, మరి అటువంటప్పుడు సాయి ఎలా చేయగలుగుతారు అనగా వెంటనే పాటేల్ గారు, చూడు సాయి గురించి నీకు కేవలం కొంత మాత్రమే తెలుసు. సాయి చూడ్డానికి సాధారణమైన వ్యక్తిలాగా కనిపించవచ్చు, కానీ సాయి ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను తన భక్తులకి సహాయం అవసరం, ఆపదలో ఉన్నారు అనే విషయం తెలిసింది అంటే తప్పకుండా సహాయం చేస్తారు. నిన్ను కాపాడుతానని, నీకు రక్షగా ఉంటానని సాయి మాట ఇచ్చారు కదా, అందుకే తన యొక్క చమత్కారాన్ని దూరం నుంచి ప్రదర్శించి నిన్ను ఈ రూపంలో కాపాడారు. ఈ రోజున ఇదంతా సాయి మహిమనే అని అర్థమవుతుంది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని వాళ్ళంతా స్మరణ చేస్తూ ఉండిపోతారు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమయ్యి సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ పోలీస్ అధికారులు అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారి చాలా ఆవేశంగా, మాన్సింగ్ దొరికే వరకు నేను ఊరుకునేది లేదు కులకర్ణి సర్కార్జీ, ఖచ్చితంగా ఆ సాయికి మాన్సింగ్ తెలిసాడు అనేది నిజమే అయినట్టయితే అతన్ని ఎవ్వరూ ఎట్టి పరిస్థితిలోనూ కాపాడలేరు. అతను ప్రస్తుతం తన యొక్క భక్తులని అడ్డం పెట్టుకొని ఇదంతా చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది. అసలు ఈ సమాచారాన్ని బయట ఎలా పెట్టాలి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నా దగ్గర ఒక పథకం ఉంది, దాన్ని గనక మనం జాగ్రత్తగా అమలు పరిచాము అంటే తద్వారా మనకి అన్ని అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. ఆ పథకాన్ని మనం మాత్రమే అమలు పరచగలుగుతాము, ఎవ్వరికీ తెలియపరచకుండా అని అతనికి మాత్రమే వినిపించేలాగా చెబుతారు.
వెంటనే పోలీస్ అధికారి, ఇది మంచి అవకాశం, ఇప్పుడు ఆ సాయి యొక్క మొత్తం సీక్రెట్స్ అన్నీ బయటకు వస్తాయి, వెంటనే ఆ పని మొదలు పెడతాము, ఆ తర్వాత అతని యొక్క బండారాన్ని గుట్టురట్టు చేసి అతన్ని అదుపులోనికి తీసుకునే ప్రయత్నం చేయవచ్చు, పదండి వెళ్దాం అని చెప్పి వాళ్ళంతా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతారు. ఇంతలో మరో వ్యక్తి నెమ్మదిగా అలా నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకి చేరుకుంటాడు. అలా ద్వారకామాయి బయట నుండి లోపలికి చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి, రిహానా నేను చెప్పింది అర్థమైందా అని అడుగుతారు. రిహానా, హా సాయి అర్థమైంది, మీరేమీ కంగారు పడవద్దు, పని పూర్తయిపోతుంది అని వారు అలా మాట్లాడుకుంటూ ఉండగా బయట నుంచి వ్యక్తి సాయిని పిలవగా సాయి అలా లోపలికి రమ్మని ఆహ్వానిస్తారు. అతను నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆ వ్యక్తి, సాయి నా పేరు రాఘవ్, నేను చిన్నతనం నుండి మీ యొక్క భక్తుడిని, నేనెవరో మీకు తెలియకపోవచ్చు, నేను ఎక్కడ ఉంటాననే విషయం మీకు తెలియకపోవచ్చు, కానీ మిమ్మల్ని నేను చూస్తూ పెరిగాను, మీ యొక్క గొప్పతనం విన్నాను, ఎంతోమంది మీ గురించి చెప్తుంటే తెలుసుకున్నాను, అలా నేను మిమ్మల్ని కలవాలని ఎన్నోసార్లు అభిప్రాయపడ్డాను, కానీ నాకు అవకాశం అనేది ఇప్పటిదాకా లభించలేదు. ఇన్ని సంవత్సరాలకి మిమ్మల్ని కలిసే అవకాశం నాకు లభించింది. ఇన్ని సంవత్సరాలుగా నేను మీ పటాన్ని పెట్టుకొని మిమ్మల్ని గురువుగా భావించి నేను ఏకలవ్యుల్లాగా మిమ్మల్ని ఆరాధిస్తూ వచ్చాను. ఈ రోజున మాకు మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చింది. చాలా దూరం ప్రయాణం చేసి ఇప్పుడు నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను. నా కోరిక ఒకటే, నేను ఇక్కడే ఉండి మీతో పాటు మిమ్మల్ని కలిసి కొంతకాలం మీతో పాటు జీవనం కొనసాగించాలనుకుంటున్నాను. మీ భక్తునిగా నేను కోరుకుంటున్న ఈ కోరికని మీరు నెరవేరుస్తారని అభిప్రాయపడుతున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో రిహానా సాయి అని అంటుంది. వెంటనే సాయి ఆగమని ఆమెకి చేయి చూపి, చూడు రాఘవ్, నీవు నీ ఇష్ట ప్రకారమే నాతో పాటు ఇక్కడే ఉండవచ్చు, ఈ ద్వారకామాయిలోనే పడుకోవచ్చు, నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి నాతో పాటు రావచ్చు, అలాగే నాతో కలిసి భోజనం చేయవచ్చు, అన్ని పనుల్లోనూ నీవు నిమగ్నం అవ్వచ్చు, నీవు ఎంతకాలం కావాలంటే అంతకాలం ఇక్కడ ఉండడానికి నేను నీకు అవకాశం కల్పిస్తున్నాను. మొదట అదిగో ద్వారకామాయి బయట నీరు ఉన్నాయి, నీవు పూర్తిగా నిన్ను శుభ్రపరచుకొని ఆ తర్వాత నీవు లోపలికి రా అని అంటారు. వెంటనే అతను అలాగే అని చెప్పి అలా బయటికి నడుచుకొని వెళ్తారు. రిహానా కంగారు పడుతూ, సాయి, ఎప్పుడైతే ఆంగ్లేజీ ప్రభుత్వం వారు మాన్సింగ్ని వెతుక్కుంటూ మన గ్రామంలోనికి వచ్చారో ఆ రోజునే వారు కొన్ని షరతులు విధించారు. షిరిడి గ్రామ శివార్లలో పూర్తిగా మేము రక్షణ పెడుతున్నాము, మొత్తం మూసివేస్తున్నాము, ఏ ఒక్కరూ ఏ అవసరానికి కూడా బయట నుంచి లోపలికి రాకూడదు, లోపల నుంచి బయటికి వెళ్ళకూడదు, సంతలు కూడా అనుమతి లేకుండా తెరవకూడదు, ఎవ్వరూ బయటికి నుంచి లోపలికి రాకూడదు ఎట్టి పరిస్థితిలోనూ అని చెప్పారు. మరి అటువంటప్పుడు ఈ రాఘవ్ అనే వ్యక్తి ఈ షిరిడి గ్రామంలోనికి ఎలా వచ్చినట్టు? అసలు ఇతనికి ఇలా రావడానికి అనుమతి ఎవరిచ్చినట్టు? చూస్తుంటే నాకు ఏదో గడబిడ జరగబోతున్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి దీని గురించి ఆలోచించండి అనగా వెంటనే సాయి, చూడు రిహానా, భగవంతుని అనుగ్రహం లేకుండా, ఆజ్ఞ లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. ఇతన్ని తప్పకుండా ఆ భగవంతుడే పంపాడు అని నేను అనుకుంటున్నాను. అతను పంపడానికి కూడా ఏదో ఒక కారణం ఉండి ఉండొచ్చు. నీవు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు. సమయానుసారం ఏది జరిగినా కూడా అది భగవంతుని ఆశీర్వాదంతోనే జరిగినట్టు అని చెప్పి ఆమెకి అలా నచ్చజెప్పి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.